అమ్మా, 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 నీకు తెలియని నిజాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు అపార్థం చేసుకున్న నిజాలు జరిగింది నీకు తెలియాలి.
ఏంటమ్మా ఎప్పుడు చూసినా ఏదో ఒక సాకు చెప్తావు. నాన్నగారి కచేరి చూసి చాలా రోజులైంది. ఈ రోజు వెళ్దామమ్మా? వెళ్దాం పదమ్మా.
వెళ్ళొచ్చు, కానీ నాన్న మనల్నందరినీ చూస్తే.
సంతోషపడతారమ్మా.
ఆ పాట పాడినైనా మా ఆయన. నా పేరు రాజేశ్వరి, రాజీ అంటారు.
అవునా?
సంగీత విద్వాన్ పీతాంబరం వెంకట శాస్త్రి గారి దగ్గర నేర్చుకున్నారు.
ఎవరు?
మా వారు.
నేను అడిగేది అది కాదు, శాస్త్రి గారు ఎవరు అని.
శాస్త్రి గారంటే మామూలు శాస్త్రి గారు కాదు, మహా సంగీత విద్వాంసులు. మీకు పీతాంబరం వెంకట శాస్త్రి గారి పేరు తెలీదంటే నాకెంతో ఆశ్చర్యంగా ఉంది. ఆయన తండ్రి రంగనాథ శాస్త్రి గారు మన విజయనగరం కోటలో నవరాత్రి ఉత్సవాల్లో ఆయన చేత కచేరీలు చేయించేవారట. స్వయంగా మహారాజు గారే తమ చేతులతో ఆయనకు పట్టు పీతాంబరాలు కప్పి సన్మానాలు చేసేవా.
అమ్మా అమ్మా, ఎంతసేపమ్మా, ఆకలేస్తుంది.
అలా అనకమ్మా, ఇంకెంత కొంచెం సేపు ఆగితే మీ నాన్నగారితో కలిసి వెళ్ళొచ్చు. సరేనమ్మా. ఏమండి వింటున్నారా? ఆ వెంకటశాస్త్రి గారు లేరు, అంత పెద్ద విద్వాంసుల దగ్గర నాలుగు సంవత్సరాలు నేర్చుకున్నారు. ఒకసారి వెంకటశాస్త్రి గారే అన్నారంట, ప్రకాషు నీకంఠం అపురూపంగా ఉంది, రోజు బాగా సాధన చేస్తే తప్పక గొప్ప గాయకుడు అవుతావు అని. సాధన ఏం చేస్తారు? ముగ్గురు పిల్లలు, ఉద్యోగం, సంసారం అంతా చేరి గజేంద్ర మోక్షమైంది. లేకపోతే ఈయన ముందు ఏం పనికొస్తాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం?
అవునవును, గొంతు బావుంది
కదా. నిజం చెప్పాలంటే ఈయన ఇంకా బాగా పాడతారు. ప్రొద్దుటే లేచినప్పుడు గొంతు పూడుకుపోయింది. దేవుడా ఏం చేయనబ్బా, ఈరోజు ప్రోగ్రాం కూడా ఉందనుకుని కొంచెం మెంతులు, సొంటి, జీలకర్ర, తులసాకులు అన్నీ బాగా కొట్టి నీళ్లలో వేసి ఉడికించి వడగట్టి వేడివేడిగా గ్లాసులో పోసి.
అబ్బా ఏంటమ్మా మీ గోల?
నాదేం పోయింది, వినే అదృష్టం మీకు లేదంతే.
Sir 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 please sir sir
Sir sir sir sir sir sir కొంచెం
Sir, నేను మీ అభిమాన్ని
thank you thank you thank you very much.
Sir. మీరెప్పుడూ భావగీతాలు ఎందుకు పాడతారు?
ఎందుకంటే భావకవితలంటే నాకు చాలా ఇష్టం. ఆ భావకవితల్లో స్ఫూర్తి ఉంటుంది, అందుకోసం.
నాన్న
ఏంటమ్మా ఇంటికెళ్ళలేదా?
ఇంకా లేదు, అమ్మ కూడా ఇక్కడే ఉంది, మీకోసం వెయిట్ చేస్తున్నాం.
Excuse me. Hi రాజీ, వీళ్ళందరినీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఎందుకంటే వాళ్ళ నాన్నగారి మధురమైన కంఠం వినడానికి. తీసుకోండి, మన ఇంట్లో పూసిన గులాబీ పూలు.
వీటిని తీసుకోవడానికనే పాడింది రాజీ. రోజు ఇంట్లో పాడతాగా, వీళ్ళని తీసుకుని ఇంటికెళ్ళు. వెళ్ళు. హాయ్.
పర్వాలేదులేండి, మేం కాసేపు ఆగుతాం, అందరం కలిసి వెళ్దాం.
హలో. ప్రతిదానికి ఎదురు చెప్పకు, చెప్పినట్టు చేయి. వెళ్ళు.
అప్పుడే పైకొస్తున్న గాయకుడిగా అందరూ అభినందిస్తున్నప్పుడు తను ముగ్గురు పిల్లల తండ్రి అని చెప్పుకోవడం నామోషిగా అనిపించేదేమో. ఎప్పుడూ బయటికి తీసుకువెళ్లేవారు కాదు మీ నాన్న.
అమ్మా.
ఏం లేదమ్మా. అంజలి, ఏమైందమ్మా? పద.
బాబాయ్.
వెళ్ళి బట్టలు మార్చుకోండి, వెళ్ళండి. అంజలి, నేను వచ్చి అన్నం పెడతాను.
ఎక్కడికి వెళ్ళారు వదినా ఈ టైంలో?
అదేంటి మహేష్ అలా అడుగుతున్నావు? ఈరోజు మీ అన్నయ్య కచేరీ జరిగిందిగా.
అన్నయ్య అన్ని కచేరీలకు మీరు వెళ్ళేవారు కాదే,
చాలా రోజులైందిగా వెళ్ళి, అందుకే పిల్లల్ని తీసుకుని వెళ్ళాను.
మరి మీరు మాత్రమే వస్తున్నారు, అన్నయ్య ఏడి?
మీ అన్నయ్య మీ అన్నయ్య మాతో రావాలని చాలా ప్రయత్నించారు, కానీ కుదరలేదు. రాజీ, కాసేపు ఆగమ్మా, నేను నీతో వస్తానని అన్నారు, కానీ
అందుకు మీరు వద్దన్నారు కదా. ఒక్కరే అర్ధరాత్రి ముగ్గురు పిల్లల్ని తీసుకురావడం ఆనందంగా ఉంటుందనుకున్నావు, అవునా? <laughs> ఎందుకు వదినా నా దగ్గరే అబద్ధం ఆడతావు?
మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడమే కాక నన్ను కూడా నమ్మించాలని చూస్తున్నారు కదూ. అన్నయ్యకు మిమ్మల్ని కచేరీకి తీసుకెళ్ళడం ఏమాత్రమూ ఇష్టం లేదు. అందులోనూ ముగ్గురు పిల్లల తండ్రి అని అనిపించుకోవడానికి అస్సలు ఇష్టం లేదు. అన్నయ్య ఎప్పుడు కళ్ళ ప్రపంచంలోనే వేరుస్తుంటాడు వదిన. మరి మీరు?
నేను అబద్ధాల ప్రపంచంలో విహరిస్తున్నాననుకుంటున్నావా? నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు మహేష్. మేమిద్దరం భార్యాభర్తలం. మా ప్రపంచం ఒకటే, మా కలలు ఒకటే. చూడు, నువ్వు నా మీద సానుభూతి చూపించడం మానేసి నీ గురించి ఆలోచించడం నేర్చుకో. రేపు కాలేజీ ప్రారంభం అన్నావుగా, వెళ్ళడానికి రెడీగా ఉన్నావా? ఏమైంది మహేష్?
ఏం లేదు వదిన, అమ్మ చదివింది చాలు, ఏదన్నా పని చూసుకోరా, ఇంకా ఎన్ని రోజులు ఇలా అన్నయ్యకు భారంగా ఉంటామంటుంది వదిన.
నువ్వు మాకు భారం కాదు మహేష్, నిన్ను చదివించడం మా బాధ్యత. నువ్వేం ఆలోచించొద్దు. ఈరోజు నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను, సరేనా?
సరే వదిన.
మీ అన్నయ్య వచ్చే టైం అయింది, హారతి రెడీ చేస్తాను. ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, ఊరు దృష్టి, నా దృష్టి, అందరి దృష్టి పోవాలి. ఈరోజు దిష్టి తీసింది కూడా ఎవరి కళ్ళు ఈయన పైన పడకూడదనే.
నన్ను కాస్త మాట్లాడిస్తావా? మాటల మధ్యలో తలదూర్చకమ్మా. అమ్మా
అయ్యయ్యో, దాని మాటలకేం గాని నువ్వు చెప్పు, నేను వింటాను.
చెబుతాను వినమ్మా. మంచి రెస్పాన్స్. ఇంతకు ముందు నేను చేసిన ప్రోగ్రాం కంటే ఇవాల్టి ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్.
అవునట్రా?
అత్య అత్య, మీరు వస్తే బాగుండేది. ఒక్కో పాటకి ఎంతసేపు చప్పట్లు కొట్టారు తెలుసా జనం.
<laughs> వట్టి చప్పట్లు కొట్టడం తప్ప నీకేం తెలుసు? మాటల మధ్యలో తల దూర్చవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
అయ్యా, దాని మాటలకేం గాని నువ్వు చెప్పరా?
చెబుతా వినమ్మా. ఓ పక్క విధులు కొడుతున్నారు, ఒక పక్క చప్పట్లు కొడుతున్నారు. నా పాట విని డ్యాన్స్ కూడా చేశారమ్మా అక్కడ.
ఒరేయ్, మీ అన్నయ్య సరిగ్గా ఆలోచించుంటే ఇన్ని కష్టాలొచ్చాయా? వాడు ఆలోచించలేదు, నా మాట వినలేదు. పోయి పోయి దీన్ని కట్టుకున్నాడు. అక్కడికదేదో పెద్ద పెద్ద లంకె బిందెల్ని దీన్ని నెత్తిన పెట్టుకుని వస్తుంది అన్నట్టు. ఇక దీని నానేమో ఉన్న ఆస్తిని తన కొడుకు పేరు రాశాడు, చచ్చాడు. దీని చేతిలో పెట్టాడు, అడుక్కోవడానికి చెప్ప.
ఏంటమ్మా అది, పొద్దు పొద్దున్నే చిన్న కొడుకు ముందు నిలబడి భగవద్గీత చదువుతున్నావు?
రానాయనా రా, ఈరోజు పొద్దున్నే మన వియ్యంకులు గారు గుర్తుకొచ్చేశాడు. అందుకే ఆ మహానుభావుడు గురించి మన మహేష్కి వివరంగా చెప్తున్నాను.
ఏంటమ్మా నీకెంత పొద్దున్నే ఏ దేవుడు గుర్తురాలేదా?
ఆ ఇంకేం మాట్లాడమంటావ్? ఈ మహేషు తనింకా చదవాలి చదవాలని బాగా పట్టుపట్టు కూర్చున్నాడు. కానీ వాడి మొహాన రాసిందేమో పేదరికం.
ఇంట్లో మహాలక్ష్మిలా అడుగు పెట్టాల్సినావే దరిద్ర దేవతలా అడుగు పెట్టి కూర్చుంది. ఇంకేం జరుగుతుంది చెప్పు.
అమ్మా, నువ్వెందుకే ఒక్క మాటకు నాలుగు మాట్లాడతావు? నేనేమైనా నిన్ను చదవాలి డబ్బులు ఇవ్వని ఏ రోజన్నా అడిగానా? ఇప్పుడు నేనే పెద్ద వీపు చెప్తున్నాను వినండి. నేను ఇక ముందు చదవాలనుకోవట్లేదు. వీలైనంత త్వరగా ఏదో ఒక పని చూసుకుంటాను, సరేనా? ఇక ముందు ఎవరు ఇంట్లో చదువు గురించి మాట్లాడకండి.
ఎందుకు ఎందుకు మాట్లాడకూడదు? నేను మాట్లాడతాను. ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చదువు మానేయడానికి నేను ఒప్పుకోను.
మీ మాటలు నేను అర్థం చేసుకుంటాం వదినా, మీకేమో నా బాధ అర్థం కాదు. అసలే ఇప్పుడు మనకున్న కష్టాల్లో.
చూడు, కష్టాల గురించి ఆలోచించాల్సిన వయసు కాదు నీది, చదువుకోవాల్సిన వయసు. దాని గురించి మాత్రం ఆలోచించు.
ఊరికే నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడకు. మాటలకే వెయ్యి చెప్పొచ్చు, వెయ్యి హామీలు ఇవ్వచ్చు. అంత సులభంగా డబ్బు సంపాదించడం జరిగే పని కాదు. ఇప్పుడున్న సంపాదన చేతికందితే నోటికందదు, నోటికందితే చేతికందదు. ఇంకా వీడి చదువుకయ్యే ఖర్చు నానెత్తిన పడితే?
వదినా, నేను చెప్పేది మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
అర్థం లేదు పర్థం లేదు, నువ్వు కాస్త మాట్లాడుకో.
చూడు, మాట్లాడుకు మాట్లాడకంటే అర్థం ఏమిటి రాజీ? ప్రకాష్ చెప్పేది నిజమే. మహేష్ కూడా పనిలో చేరితే బావుంటుంది. వాడి చేతిలో నాలుగు డబ్బులు పడ్డాయంటే వాడి భవిష్యత్తు కూడా బావుంటుంది.
మనం మన కష్టాలే చూసుకుంటే రేపు అతని భవిష్యత్తు.
ఒరేయ్, నీ భార్య ఏం మాట్లాడుతుందో నాకస్సలు అర్థం కావట్లేదురా. నువ్వే అడుగు, ఆవిడగారు పుట్టిన సొమ్ము తెచ్చి చదివిస్తుందేమో.
అవును కదూ? అవును రాజీ, నువ్వెందుకు మహేష్ చదువు కోసం మీ అన్నయ్య ఇంటికెళ్ళి అప్పు తీసుకురాకూడదు?
మీకు అన్నయ్య గురించి తెలిసి తెలిసి
చూడు, నీకు నిజంగా మహేష్ చదువు గురించి వాడి భవిష్యత్తు గురించి అంత శ్రద్ధ ఉంటే మీ అన్నయ్య ఇంటికెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడైనా సరే డబ్బులు తీసుకునిరా. లేదంటే నోరు మూసుకుని పడుండు. నువ్వు ఊరికే నా ముందు ఏదేదో వాగి నన్ను రెచ్చగొట్టకు.
ప్రకాష్, దాని మాటలకేం కానీ వదిలేరా. చేతకానమ్మ చేయి కాల్చుకుంది అన్నట్టు ఒట్టి వాగుడు మాత్రమే. మహేష్ మీద నిజంగానే దానికి ప్రేముంటే ఈ పాటికి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుండేది.
నేను దేవరాజన్న ఇంటికి వెళ్ళొస్తాను అత్తయ్య. వదినా.
ఓ రా రాజీ, రా కూర్చో. బాగున్నావా
బాగున్నాను వదినా. స్టూడియోకి వెళ్తున్నాను, అలాగే మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాను.
రాజీ? నువ్వెన్నైనా చెప్పు, నువ్వు ఆ స్టూడియోలో హెల్పర్గా పనిచేయడం నాకస్సలు ఇష్టం లేదు.
అలా అంటే ఎలా వదినా? నేను చదివిన చదువుకి ఇంతకంటే గొప్ప పని ఏం దొరుకుతుంది? హెల్పరో ఆయాను, నాకొచ్చిన పనే కదా చేయాలి. వదినా, అన్నయ్య ఉన్నారా?
లోపలున్నారు. అవును, నువ్వెందుకు అదోలా ఉన్నావు రాజీ?
సంసారం అన్నాక ఏదో ఒకటి ఉండనే ఉంటుంది కదా.
అందుకే అడుగుతున్నాను ఏమైంది అని.
నా మరిది మహేష్ తెలుసు కదా నీకు.
అదేంటి రాజీ అలా అడుగుతున్నావు? నాకు మహేష్ గురించి తెలీదా? చాలా బుద్ధిమంతుడైన కుర్రాడు. ఏం కష్టపడతాడు, ఎంత మంచి కుర్రాడు.
వాడు కష్టపడి చదువుకోవడమే ఇప్పుడు సమస్య అయింది.
ఏమైంది?
వాడికేమో ఇంకా చదవాలనే ఆశ. ఈయనకొచ్చే సంపాదనలో సంసారం నెట్టుకురావడమే కష్టం. కానీ మా కష్టాల కోసం వాడు చదువు ఆపడం నాకు ఇష్టం లేదు. అందుకే అన్నయ్య ఈ విషయంలో ఏదైనా సహాయం చేస్తారేమోనని అడుగుదామని వచ్చాను వదినా. అన్నయ్య తప్పకుండా ఈ విషయంలో సహాయం చేస్తాడనే.
హలో, ఎవరు? మంజునాథ్ శెట్టి గారా? నమస్తే, ఎలా ఉన్నారు? ఏంటి నాలుగు సార్లు ఫోన్ చేశారా? క్షమించండి సార్, మెసేజ్ అందలేదు. ఏమంటున్నారు? డబ్బా? తప్పకుండా ఇచ్చేస్తాను సార్. ఆ మాత్రం నమ్మకం లేదా మీకు? మీ మూడు లక్షల డబ్బుని పువ్వుల్లో పెట్టి మరీ ఇచ్చేస్తానండి, నన్ను నమ్మండి sir. Business full dull sir. చెల్లెలు పెళ్లి చేసిన అప్పే ఇంకా తీరలేదు. ఏంటి సార్, చెల్లెలు పెళ్లి చేసి పదిహేను సంవత్సరాలు అయిందంటున్నారా? అవును సార్, అంత నా కర్మ. ఏంటి వాళ్ళ పిల్లలా? మా చెల్లి పిల్లలు పెరుగుతున్నట్టే ఆమె పెళ్లికి చేసిన అప్పు వడ్డీతో సహా పెరుగుతూనే ఉంది. ఎప్పుడు తీరుస్తానో ఏమిటో. ఏంటి మీ వడ్డీయా? ఏంటి సార్ మీరు, పదిహేను వేలే కదా, కొంచెం టైం ఇవ్వండి, ఇచ్చేస్తాను. నా మీద కొంచెం దయ చూపించండి. ఏంటి మీ వాళ్ళు పంపుతారా? అయ్యో పంపొద్దు సార్, నేనే మీ దగ్గరికి వస్తాను సార్. స్వయంగా నేనే మీ దగ్గరికి వచ్చి డబ్బు ఇచ్చి పోతాను సార్. ఉంటాను సార్. ఓ రాజీ, ఇప్పుడు వచ్చావమ్మా?
అవునన్నయ్య.
విన్నావా, మంజునాథ్ శెట్టి గారు ఫోన్ చేశారు, అప్పు తీర్చమని గొడవ చేస్తున్నాడు. పొద్దున్నే ఆ లక్ష్మీకాంత్ సేటు మనుషులు లేకుండా ఇంటికే పంపించేశాడమ్మా. ఎవరో తెలుసా? నేను నీ పెళ్లికి అప్పు తెచ్చాను కదా, ఆ తను. అందరికీ డబ్బు కావాలి, డబ్బు డబ్బు డబ్బు, పాపిష్టి డబ్బు. ఆ అవును, నువ్వు వచ్చిన విషయం చెప్పనే లేదు.
ఏమండి?
ఆహా, ఏం లేదన్నయ్య, ఊరికే వచ్చాను, మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను. చాలా రోజులైంది కదా.